జనవరి 1వ తేదీ 2025వ సంవత్సరంలో ఇదే మొదటి రోజు. పైగా బుధవారంతో కలిసి వచ్చింది. ఎంతో విశేషమైన రోజు ఇది. ఈ వస్తువును తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఆ వస్తువులేంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా జనవరి 1వ తేదీ మీ ఇంట్లో ధనవర్షం కురవాలి అంటే ఖచ్చితంగా ఈ రోజున చిలుక బొమ్మ కొనాలి. అవును, చిలుక బొమ్మ ఎందుకు కొనాలి అంటే వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ లేదా ఉద్యోగ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ మీ ఇంట్లో ఇలాంటి పిల్లలు చదువు మీద ఏకాగ్రత పెట్టకపోతున్నా లేదా మీకు రాత్రులు నిద్రలు పట్టలేకపోతున్నా జనవరి 1వ తేదీ చిలుక బొమ్మను కొని మీ ఇంట్లో ఉత్తర దిశలో పెట్టండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో కొత్త సంవత్సరం రోజున మన ఇంట్లో చిలుక బొమ్మ లేదా ఫోటోను తీసుకువచ్చి ఉత్తర దిశలో పెడితే చాలు, ఇంట్లో చదువుకుంటున్న పిల్లల మనసు అనేది ఏకాగ్రతతో ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఆ ఇంట్లో నివసించే కుటుంబ సభ్యులందరికీ ఆయుష్ కూడా మరింత పెరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. ముఖ్యంగా చిలకను దరిద్ర నాశనం చేసేదిగా చెప్తారు. మీ ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా లేదా ఇంట్లో పేదరికమున్నా చిలుక వాటిని నాశనం చేస్తుందని చెప్తారు. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో చిలుకను అన్నిటికంటే ఉత్తమ పక్షిగా చెప్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే చిలుక బొమ్మను పెట్టుకుంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దరిద్రం అనేదే ప్రవేశించదు. కాబట్టి కొత్త ఏడాది రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా చిలుక బొమ్మను తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే శంఖం. హిందూ ధర్మంలో శంఖాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. క్షీరసాగర మదన సమయంలో లక్ష్మీదేవితో పాటు శంఖం అనేది కూడా ఉద్భవించింది. అందుకే శంఖాన్ని స్వయంగా భగవంతుడైన విష్ణుమూర్తి ధరిస్తాడు. అంతేకాదు, శంఖంలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెప్తూ ఉంటారు. శంఖం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని చెప్తారు. శంఖధ్వని వినబడే చోట లక్ష్మి నివాసం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఏ ఇంట్లో అయితే కొత్త సంవత్సరం రోజున శంఖాన్ని వాయిస్తారో ఆ ఇంట్లో వాతావరణం అంతా కూడా పవిత్రంగా మారిపోతుంది. అంటే ఆ ఇంట్లో ఉండే ఎలాంటి చెడు శక్తులన్నీ కూడా నాశనమవుతాయి.
ఎందుకంటే శంఖనాదం అనేది దైవిక శక్తి. అది నకారాత్మక శక్తిని దరిదాపుల్లోకి కూడా రాకుండా పారద్రోలుతుంది. కాబట్టి శంఖనాదం అనేది మీ ఇంట్లోకి ఎన్నో ప్రయోజనాలను చేకూరుస్తుంది. కాబట్టి కొత్త ఏడాది రోజున శంఖాన్ని మీ ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అలాగే శ్రీ మహావిష్ణువును ఆహ్వానించినట్లు అవుతుంది. ఏ ఇంట్లో అయితే శంఖనాదాన్ని పూరిస్తారో ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉండవు. ఏ ఇంట్లో అయితే శంఖధ్వని వినబడుతుందో ఆ ఇంట్లోకి చెడు దృష్టి, చెడు గాలి, నరదృష్టి, మంత్రతంత్రాల దృష్టి అనేదే ఉండదు. ఉన్నా అది బయటకు పోతుంది. శంఖాన్ని మోగించడం అంటే దేవతలను ఇంట్లోకి ఆహ్వానించడమే. ఎక్కడైతే శంఖధ్వని వినిపిస్తుందో అక్కడ సకల దేవతల అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక కొత్త ఏడాది రోజున తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే వినాయకుని ప్రతిమ లేదా ఫోటో. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల శ్రేయస్సును పెంచుకోవడానికి, మీ ఇంట్లో సమస్యలను దూరం చేసుకోవడానికి అన్నిటికంటే ముందుగా మనం తెచ్చుకోవాల్సింది వినాయకుడి ప్రతిమ లేదా ఫోటో. ఎందుకంటే వినాయకుడు సర్వప్రథముడు. అటువంటి సర్వప్రథముడైన వినాయకుడి ప్రతిమను జనవరి 1వ తేదీ ఇంటికి తీసుకువచ్చి మీ పూజా మందిరంలో పెట్టి పూజిస్తే చాలు, మీ ఇంట్లో సంతోషం మరియు ఉన్నతి అనేది రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఏడాది ప్రారంభం రోజు వినాయకుడి ప్రతిమను ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ ఇంట్లో ఏడాది మొత్తం కూడా సుఖం, సమృద్ధి అనేది పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆ గణేశుడు ఎంతో ప్రసన్నుడై ఏడాది మొత్తం కూడా సంతోషంగా మారుస్తాడు. మీ ఇంట్లో దరిద్రం లేకుండా చేస్తాడు. కాబట్టి వినాయకుడి ఫోటోను కానీ ప్రతిమను కానీ తప్పనిసరిగా కొత్త సంవత్సరం రోజున ఇంటికి తెచ్చుకోవాలి. ఇక కొత్త సంవత్సరం అంటే జనవరి 1వ తేదీ మీరు ఇంటికి తీసుకురావాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు తులసి మొక్క. తులసి మొక్కను హిందువులు ఎంతో పవిత్రంగా పూజిస్తారు. నిత్యం తులసి మొక్కను పూజించడం వల్ల విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మనతో ఉంటుందని మనందరం నమ్ముతాం. కాబట్టి కొత్త సంవత్సరం అంటే జనవరి 1వ తేదీ తులసి మొక్కను ఇంటికి తీసుకువస్తే చాలు, ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవిని మనం సంపదలకు అధిపతిగా, దేవతగా పూజిస్తాం. ఎక్కడ విష్ణు భగవానుడు ఉంటాడో అక్కడ లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఎవరైతే తులసి మొక్కను సేవిస్తారో అటువంటి వారి మీద విష్ణుమూర్తి దయ ఎల్లప్పుడూ ఉంటుంది.
తులసి మొక్కలో విష్ణు భగవానుడు మరియు లక్ష్మీదేవి నివాసం ఉంటారు. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో వారి ఇంట్లో ఎప్పుడూ ధనానికి లోటు ఉండదు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. కాబట్టి లక్ష్మీనారాయణలకు ఎంతో ప్రీతికరమైన తులసి మొక్కను కొత్త సంవత్సరం మొదటి రోజు అంటే జనవరి 1వ రోజు తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఇక నూతన సంవత్సరంలో ఇంటికి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే నెమలి ఈక. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనది నెమలి ఈక. నెమలి ఈకను స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే ఆయన కిరీటంలో ధరించడం అందరూ చూసే ఉంటారు. నెమలి ఈకకు కూడా లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కొత్త సంవత్సరం మొదటి రోజు మీ ఇంటికి ఉత్తర దిశలో నెమలి ఈకను తీసుకువచ్చి అక్కడ ఉంచండి. అలా ఉంచితే చాలు, మీ ఇంట్లో ఉత్తర దిశలో నెమలి ఈకను ఉంచితే చాలు, మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని అంటే నెగటివ్ శక్తిని దూరం చేస్తుంది. నెమలిక అనేది నెగటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. మీ ఇంట్లోని సంపదను పెంచుతుంది. ఇక తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే ఏనుగు బొమ్మ. కొత్త సంవత్సరం ప్రారంభం రోజు ఖచ్చితంగా ఏనుగు బొమ్మను కొంటే మీ వ్యాపారం, ఉద్యోగం రెండిటిలో కూడా ఎంతో ఉన్నతిని పొందుతారు. అదేవిధంగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. మీరు కనుక వెండి ఏనుగును కొత్త ఏడాది రోజు కొని ఇంటికి తీసుకువెళ్తే మీ ఇంట్లో కేవలం సంపద మాత్రమే కాదు, సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి. వెండి ఏనుగు అనేది సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవితో పాటు విఘ్నేశ్వరుని కూడా మీ ఇంటికి ఆహ్వానిస్తుంది. ఇక కొత్త సంవత్సరం తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు తాబేలు బొమ్మ. అది కూడా ఏదైనా లోహంతో తయారు చేసిన తాబేలు కనుక జనవరి 1వ తేదీ ఇంట్లోకి తీసుకువస్తే చాలు, అదృష్టాన్ని ఆహ్వానించినట్లే అవుతుంది. కొంతమంది చెక్కతో చేసిన తాబేలు బొమ్మను తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అది అంతా సరైన పద్ధతి కాదు. ఎప్పుడైనా సరే లోహంతో తయారు చేసిన తాబేలును ఇంట్లో పెట్టుకుంటే చాలు, చాలా మంచిది. అయితే ఏ లోహంతో తయారు చేసిన తాబేలు తీసుకోవాలి అంటే వెండి లేదా ఇత్తడి లేదా రాగి, దీంతో చేసిన తాబేలును ఇంట్లో పెట్టుకోవచ్చు. తాబేలు బొమ్మను ఇంట్లో ఉంచుకోవడం వల్ల శుభప్రదంగా, పవిత్రంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే తాబేలు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరగాలి అనుకుంటే తాబేలును తూర్పు దిశలో ఉంచండి.
ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి వ్యాధులు ప్రవేశించకుండా కాపాడాలి అన్నా మీరు తాబేలును ఇంట్లో పడమర దిశలో ఉంచండి. ముందుగా తాబేలును నీటిలో స్నానం చేయించండి. వీలైతే గాయత్రి మంత్రాన్ని జపించండి లేదా లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. ఇప్పుడు తాబేలును ఉత్తర దిశలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా లక్ష్మీదేవి కాపాడుతుంది. కాబట్టి మీ మీద ఆ విష్ణుమూర్తి మరియు లక్ష్మీమాత అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా తాబేలు బొమ్మను వెండి లేదా బంగారం లేదా రాగితో చేయించుకుని మీరు ధరించండి. ఇక కొత్త సంవత్సరంలో తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే గోమతి చక్రం. సాధారణ రాయిలా కనిపించే గోమతి చక్రాన్ని మీలో చాలామంది చూసే ఉంటారు. అయితే గోమతి చక్రం ఎక్కడ ఉంటుందో ఆ ఇంట్లో శత్రువుల యొక్క హాని అనేదే ఉండదు. 11 గోమతి చక్రాలను తీసుకుని కుంకుమ పెట్టెలో పెట్టి పసుపు వస్త్రంలో సురక్షితంగా మీరు డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో ఉంచడం వల్ల ధనవర్షం కురుస్తుంది. ధనానికి లోటనేదే ఉండదు. మీ ఇంట్లో సంపదలకు, ఆరోగ్యానికి, ఆనందానికి, సుఖ సంతోషాలకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఇక ఎంతో విశేషమైన ఆంగ్ల నూతన సంవత్సరం అదృష్టాన్ని మనం పొందాలి అనుకుంటే మారేడు చెట్టును తప్పనిసరిగా తాకండి. ఎవరైతే మారేడు చెట్టును తాకుతారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం వల్ల, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం తిరుగులేని ధనాదాయం కలుగుతుంది. దేవతా వృక్షాలుగా చెప్పే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ సృష్టిలో పువ్వు పూయకుండా కేవలం కాయ కాచే చెట్టు ఈ ఒక్క మారేడు చెట్టు మాత్రమే. ఇది ఆ మహాశివుడు చేసే అద్భుతంగా మన మహర్షులు చెప్తారు. ఈ సోమవారం జనవరి 1వ తేదీ మీరు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకు ఐశ్వర్యం వస్తుంది. మనల్ని మనం బాగు చేసుకోవడానికి, ధనాన్ని ఆకర్షించడానికి, మంచి శక్తిని పొందడానికి, దరిద్రం పోగొట్టుకోవడానికి ఈరోజు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం తొలగిపోతాయి. మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మారేడు చెట్టులో సాక్షాత్తు మహాశివుడే కొలువై ఉంటాడు. కాబట్టి జనవరి 1వ తేదీ మారేడు చెట్టు కనిపిస్తే ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోయండి. ఆ తర్వాత ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి.
తరువాత ఆ చెట్టును తాకి మీ కోరిక చెప్పుకోండి. ఇలా చేస్తే చాలు, మీరు కోరుకునే ధర్మబద్ధమైన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తరువాత మారేడు చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడివిగా వేసి దీపాన్ని వెలిగించండి. తరువాత ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈరోజు ఎవరైతే మారేడు చెట్టును తాకుతారో అటువంటి వారి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. నకారాత్మక శక్తులు తొలగిపోయి దైవిక శక్తులు అటువంటి వారిని కాపాడతాయి. మీరు చేపట్టే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు వీలైతే మారేడు చెట్టు కింద ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టండి. ఇలా చేస్తే చాలు, 100 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యం మీకు దక్కుతుంది. కాబట్టి సాక్షాత్తు మహాశివుడి స్వరూపమైన మారేడు చెట్టును తాకి సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.